గ్రామాల సుస్థిర అభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. పల్లెలు మళ్లీ పచ్చగా కలకల్లాడేలా స్వర్ణగ్రామ పంచాయతీ పేరుతో ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గ్రామాల అభివృద్ధికి 4 ప్రధాన ప్రణాళికలతో నేడు ఒకేసారి 13,326 పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించనున్నారు. ఉపాధి హామీ పథకం పనులకు ఆమోదం తీసుకోనున్నారు. కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లిలో నిర్వహించే గ్రామ సభలో సీఎం చంద్రబాబు పాల్గొననుండగా, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం మైసూరువారిపల్లె గ్రామసభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. మిగిలిన మంత్రులు, ఎమ్మెల్యేలు గ్రామ సభల్లో పాల్గొంటారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన గ్రామ పంచాయతీలను తిరిగి గాడిలో పెట్టేందుకు కూటమి ప్రభుత్వం స్వర్ణ గ్రామ పంచాయతీ పేరిట ప్రత్యేక కార్యక్రమం చేపట్టింది. 4 అంశాలతో గ్రామీణాభివృద్ధికి కార్యాచరణ ప్రణాళిక రూపొందించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామ పంచాయతీల్లో ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించనున్నారు. సర్పంచ్ అధ్యక్షతన నిర్వహిస్తున్న గ్రామ సభల్లో ప్రజలు పాల్గొని గ్రామీణాభివృద్ధికి ప్రభుత్వం నిర్దేశించిన 4 అంశాలపై చర్చించి తీర్మానం చేయనున్నారు. మొదటి అంశంలో ఇళ్లకు విద్యుత్, తాగునీటి కనెక్షన్లు, మరుగుదొడ్డి సదుపాయం, వంట గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడంపై చర్చించనున్నారు. రెండో అంశం కింద మురుగు కాల్వలు, మురుగునీటి వ్యవస్థ నిర్వహణ, వీధి దీపాలు, సిమెంట్ రహదారులు, ఘన వ్యర్థాల నిర్వహణపై చర్చించనున్నారు. అలాగే మూడో అంశంగా గ్రామంలో అంతర్గత రహదారుల నిర్మాణంతో పాటు గ్రామాల నుంచి మండల కేంద్రాలకు లింక్ రోడ్లపై చర్చించనున్నారు. నాలుగో అంశంగా ఇంకుడు గుంతలు, పంటకుంటల నిర్మాణం, ఉద్యానవన, పట్టు పరిశ్రమ అభివృద్ధికి సదుపాయాల కల్పన, పశువుల పెంపకంపై చర్చించనున్నారు. గ్రామాల అభివృద్ధిలో కీలకంగా మారిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలుకు కూటమి ప్రభుత్వం సరికొత్త ఒరవడిని తీసుకురానుంది. సెప్టెంబర్, మార్చి మధ్య 7 నెలల కాలంలో చేపట్టబోయే అభివృద్ధి పనులపై ప్రణాళికలు తయారు చేస్తున్నారు. గ్రామ సభల ద్వారా ప్రజలందరికీ ఉపాధి హామీ పథకంపై అవగాహన కల్పించి ఇందులో నిధుల దుర్వినియోగానికి అడ్డుకట్ట వేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఉపాధి హామీ పనులకు గ్రామ సభల ద్వారా ఆమోదం పొందేందుకు ఒకేసారి వీటిని నిర్వహిస్తోంది. ఇప్పటికే ఆర్థిక సంఘం నిధులు 2,000 కోట్ల రూపాయలు స్థానిక సంస్థల ఖాతాల్లో జమ చేసిన ప్రభుత్వం ఉపాధి పనులు క్రమపద్ధతిలో నిర్వహించాలని నిర్ణయించింది. జాబ్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి 100 పని దినాలు కల్పించనున్నారు. గ్రామాలను స్వయం శక్తి కేంద్రాలుగా మార్చుకుందామని, అందుకే గ్రామ సభల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. ప్రతి గ్రామంలో ఏ ఏ పనులు చేయాలో చర్చించి దగ్గరుండి చేయించుకోవాలన్నారు. గ్రామాల్లో ఏ పనులు చేస్తున్నారో ప్రజలందరికీ అర్థమయ్యేలా సిటిజన్ ఇన్ఫర్మేషన్ బోర్డులు ఏర్పాటు చేస్తామని పవన్ వెల్లడించారు. గ్రామాల ప్రత్యేకతలకు బ్రాండ్తో ఆదాయం పెంచుతామన్నారు. ఉప్పాడ, మంగళగిరి చీరలకు ప్రత్యేకమని, విశాఖ జిల్లా ఆనందపురం పూలకు, లేపాక్షిలో హస్తకళలకు, అరకు కాఫీకి ఇలా ప్రత్యేకతలు ఉన్న ఊళ్లను గుర్తించి బ్రాండ్ అభివృద్ధి చేసి పంచాయతీల ఆదాయం పెంచుతామన్నారు. పంచాయతీ భూముల్లో కలప పెంచి ఆదాయ మార్గాలను కల్పిస్తామని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.
రెండో తరం సంస్కరణలతో పంచాయతీ మలిదశ విప్లవం మన ఆంధ్ర రాష్ట్రం నుంచే మొదలు పెడుతున్నాం. ఆ సంస్కరణలు కొనసాగింపుగా గ్రామ సభలు నిర్వహిస్తున్నాం. గ్రామ సభ అంటే ఒక 10 మంది చేరడం కాదు, గ్రామాభివృద్ధికి బాధ్యత తీసుకోవటం, మన గ్రామాన్ని మనమే పరిపాలించుకోవడం. సాధారణ పంచాయతీలను స్వయం శక్తి పంచాయతీలుగా సాకారం చేసుకునేలా మీ మీ పంచాయతీల గ్రామ సభల్లో పాల్గొనండి, దిగ్విజయం చేయండి. అలాగే ప్రతి పంచాయతీకి ఒక యూనిక్ గుణం ఉంటుంది, ఒక ప్రత్యేక గుణం ఉంటుంది. ఇప్పుడు మనకి విశాఖపట్నం ఆనందపురం విలేజ్, ఆనందపురం మండలం విశాఖపట్నం లాంటి చోట ప్రత్యేకత అక్కడ పువ్వులు, అక్కడి నుంచి పువ్వులు ఎక్స్పోర్ట్ చేసే విధంగా కొన్ని ప్రత్యేకించి పెట్టుకోవచ్చు మనం. అలాగే అరకు కాఫీ మన అరకు విలేజ్ నుంచి వస్తుంది. అలాగే ప్రతి మంగళగిరిలో మన చీరలు కానీ, మన సత్యసాయి జిల్లాలో లేపాక్షి కానీ, అలాగే ఒంగోలు జిల్లాలో చీమకుర్తి గ్రామం కానీ, బాపట్లలో వేటపాలెం కానీ, కృష్ణా డిస్ట్రిక్ట్లో చిలకలపూడి కానీ, ఇలాంటి ఏ జిల్లాలో ఏ పంచాయతీలు తీసుకున్న కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. సో ఆ మీ మీ పంచాయతీల ప్రత్యేకత ఏంటి దాన్ని కూడా రేపు గ్రామ సభల్లో లేదా తదుపరి గ్రామ సభల్లో ఇవన్నీ నిర్ణయించుకోమని చెప్పాం. So we would like to promote that point.
Sarpanch అధ్యక్షతన జరిగే గ్రామ సభల్లో ఏ పనులు చేపట్టాలన్నా నిర్ణయాధికారం గ్రామస్తులకే అప్పగించనున్నారు.